ఏ వెళ్ళిపోతాం ఏంటి అటోకుమారే జై తొందర అగరపతి గడు పిట్టి వేసుకుని పాటికి లాడ్జికి చేరి ఉంటాడు వాడు అదృశ్యవంతుడు రా ఏం పర్వాలేదు ప్రస్తుతం రాహుకాలం లేదు అమృత గడియలు నడుస్తున్నాయి శుక్రుడు శని మీదుగా జంప్ చేసి ప్రస్తుతం మన ఉన్నాడు ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి ఆ అగరబత్తి గారిని గురిటి కొట్టించి వాడి బిట్టును మనం సెటప్ చేద్దాం ఎలా ఉంది ఏరియా అందుకే నిన్ను జీనిస్ అన్నాను కానీ ఈ టైంలో మన ఆందగాడు రూమ్ లో ఉంటాడే వాడిని బయట పంపించే ఏర్పాటు నేను చేస్తాగా అలాగే అనుకు మరి వచ్చేవాళ్ళు కొనిచ్చేస్తానే ఇలాంటి మాయ మాటలు చెప్పే మాట్లాడదు గాలి రాదు ఈ ఎదవలు అర్జీ మార్చమంటే సచ్చినా మార్చవు ఏమన్నా అంటే సెంటిమెంటు అని నువ్వు ఇంకా రోయింగ్ చేస్తుంటేలారా నీకు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది ఎవర్రా అబ్బా ఈ కంపెనీ వాళ్ళేరా వాళ్ళు అర్జెంట్గా దీన్ని కొరియర్ సర్వీస్ లో పంపిస్తారట త్వరగా వెళ్ళరా బాబు ఇకపై ఈ కంపెనీ పైన చస్టే ఒప్పుతారు ఎప్పుడు చూసినా టెన్షన్ దానికి తోటి ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి కి మాత్రం ఆరు నెలలు తిప్పుతారు ఎప్పుడు ఒకప్పుడు ఇస్తున్నాడుగా మన టైం అలా ఉంది మరి కాళ్ళు లేదు మేము దొవుకుంటాం పట్టుకోరా ఇలా ఇవ్వు బయటరా రెండు గంట మళ్ళీ రాకారం వచ్చేస్తుంది ఆ వచ్చే నాలుగు డబ్బులు కూడా రావు ఇప్పుడు కదరా వెళ్ళిపోయినా అది మనకు ఇది వీరికి రే చాకల వస్తాడు బట్టలు తీసుకుని రాసుకుంటారా వెళ్ళరా అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా కనిపించనవా నువ్వైతే కరిగి నీరైపోతావురా ప్లీజ్ డిస్టర్బ్ చిక్ చూస్తున్నాగా అరే ఒక్కసారి ప్లీజ్ నాకేవో సరే చావు అపా పెద్ద సినిమాలా కనబడతుంది చాలా బాగుంది వెరీ గుడ్ పెర్ఫార్మెన్స్ ఏం కనిపిస్తా రేకడా

మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్నానండి ఇవ్వండి నా భార్య పేరు సుధారాణి మేము ఊరు చూద్దామని వచ్చామండి మా చాలా గుడ్ ఫ్యామిలీ ఆ కావాలండి మంగళ సూత్రాలు చూడండి మమ్మల్ని మాత్రం పెట్టండి కానీ పక్క గదిలో అగరబత్తి గారు ఉన్నాడు వాడు రాకంలో పుట్టాడు రోజుకు పిట్టలు తెచ్చుకుంటున్నాడు వాడి మామూలు వదిలిపెట్టండి వాడి మోకాన్ని నెలకొట్టండి వాడి మోత చేత నలకొట్టండి వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించండి సార్ అవునా వాడి సంగతి మేము చూసుకుంటాం మా అలాంటి ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఉండలేకపోతున్నాం వాడినే కాదు

పోలీసులే మీరు ఓ డ్రెస్ చూసాను మన పడుతున్నావా మత్తిలో ఉన్నావు ఇప్పుడు డ్రెస్ తీస్తాం నీ దగ్గరికి వస్తాం ఎవరు లోపల లాగురా మహా పాపం అయ్యో ఈ రోజు నుంచి చిప్పలు గంజి ఇలాంటి దెబ్బలు ముందు ముందు న అంతను తికటకాలి నండ మెండ జాయ పాతాల పేరేవి జండు బాంబు కూడా ఏం తీసుకొచ్చాడ చోటు హాయు సోధ కంగ్రాజ్ రా క్లాట్ చాలా బాగుంది థ్యాంక్స్ రా కంగ్ర రాజండు ప్రెసెంట్ గా మంచి పార్టీ ఇస్తుంటే ఈ ముండి చిట్టు ప్రెసెంటేషన్ పెట్టరా బాబాయ్ ఇది ముండి మొక్క కాదురా గంధపు చక్ర రాస్కెల్ ఇది పార్టీ నేను చెప్పే బలం ఎందుకు అగ వెళ్లేదా అని సచే సరే విరాజాయ్ గంగిరి ఎద్దుల గంతులేంది ఆ పారుడేంది ఇప్పుడు టైం ఎంత అయింది గంటల నలభై నిమిషాలు బాబాయ్ గారు తెలిసి కూడా ఇట్లా అల్లరి చేస్తారు ఇది ఏమన్నా సంసారం ఉంటే కొంపనుకున్నారా కళ్ళు కాంపౌండ్ అనుకున్నారా ఎవడన్నా పార్టీ పేస్ ఉంటుంటే ఏం కావాలి రూరుకుంటాడు పైగా ఇటువంటి పిచ్చి పొరుల్ని టెంప్ంగ్ చేసి మీతో పాటు సరిగొడతారు బాయా గస్తలేవరకున్నావు బాబాయ్ లే నిజాం సర్కార్ల గిరి చేసి నీలాంటి ఫాల్తు బొక్కలు నూకినావనుకున్నావు ఎవరు బాబాయ్ గారు మన పిల్లలు బయ్ కసరత్తులు చేస్తాడు మిస్టర్ ఆంధ్ర యూనివర్సిటీ ఇట్లా ఈర్నీ ఇలా కదించి విశాఖపట్నం ఇస్టాల్ ప్లాంట్ ఉందిలే ఆంధ్ర బ్లాస్ట్ ఫైనల్స్ నూకుతాడు ఇది నా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ మీ అందరికి చప్పుడు దగ్గర కొంపరూ నువ్వు ఓ అరే అది పాప బుజ్జి నాకు తెలుసురా ఈ పాప ఎవరా వెళ్ళి సోదడు నీ మాయలో పడి ఈ మాయకు తల్లినయ్యాను కొంతకాలం ఈ మాయ బాధ్యత నీదే అరే అడ్రస్ లేదు సంతకం లేదు అంతా మాయగా ఉంది అడ్డమైన పనులు చేస్తే అడ్రస్ రాసుండదురా అంటే అంటే ఇవాళ కదా ఆదివారం వచ్చి నీ పని చెప్తాను చూడు నాకు అంత కెపాసిటీ లేదని తెలుసు కదరా వాళ్ళు సుమిత్ర సుభద్ర వాళ్ళైతే క్రతను ఇంత దూరం తీసుకురారు ఎవరి ఎవరైనా చెప్తా పాప పోలి చూసి కనిపెడతాం